ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాల్ని తలకిందులు చేస్తున్న డిమెన్షియా, దాన్ని ముందే కనిపెట్టగలమా? అసలు సాధ్యమేనా? ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన రీసెర్చ్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఆ దిశగా వేస్తున్న ఒక పెద్ద అడుగు. అంతేకాదు, ఇందులో భాగమయ్యేందుకు ఒక మంచి అవకాశం కూడా ఉంది. సరే, మొదటగా చూద్దాం డిమెన్షియా కోసం ఒక కొత్త టెస్ట్. ఈ పైలట్ స్టడీ ముఖ్య ఉద్దేశమేంటంటే మన బ్రెయిన్ ఫంక్షన్లో వచ్చే చిన్న చిన్న మార్పుల్ని అసలు వ్యాధి బయటపడక ముందే చాలా ఎర్లీ స్టేజ్లోనే పట్టుకోవడం అన్నమాట.
చూడండి, ఈ ప్రాజెక్ట్ అఫీషియల్ టైటిల్ ఇదే. ఇందులో రెండు మాటలు చాలా చాలా ముఖ్యం. ఒకటి కాస్ట్ ఎఫెక్టివ్, అంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నది. రెండు ఎర్లీ డిటెక్షన్, అంటే ముందుగానే గుర్తించడం. ఎందుకంటే ఇప్పుడున్న డిమెన్షియా టెస్టులు చాలా ఖరీదైనది, ప్రాసెస్ కూడా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. అందుకే ఈ స్టడీ అందరికీ అందుబాటులో ఉండే ఒక సింపుల్ సొల్యూషన్ కోసం వెతుకుతోంది.
అయితే ఈ ముఖ్యమైన రీసెర్చ్కి ఎవరు నాయకత్వం వహిస్తున్నారు? BITS Pilani వాళ్లే దీనికి ఫండింగ్ అందించి లీడ్ చేస్తున్నారు. ఇక క్లినికల్ రీసెర్చ్ కోసం Kolkataలో చాలా పేరున్న ఐపీజీఎంఈఆర్తో కలిసి పనిచేస్తున్నారు. ఈ రెండు పెద్ద సంస్థలు కలవడం వల్ల ఈ ప్రాజెక్ట్కి ఎంతటి ప్రాముఖ్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
సరే, ప్రాజెక్ట్ గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇందులో మన పాత్ర ఏంటి? అదే ఈ అవకాశం. ఈ చాలా ముఖ్యమైన రీసెర్చ్లో ముందుండి పనిచేసే అవకాశం ఇది. ఇది కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, ఒక మార్పు తీసుకురావడానికి ఇదొక పిలుపు. ఓకే, ఆ జాబ్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. పొజిషన్ పేరు project technician one. Project duration వచ్చేసి వన్ పాయింట్ త్రీ సంవత్సరాలు. లొకేషన్ Kolkataలోని ఐపీజీఎంఈఆర్. ఇక వేకెన్సీస్ విషయానికొస్తే ప్రస్తుతం ఒకే ఒక పొజిషన్ ఖాళీగా ఉంది.
అయితే ఈ జాబ్కి ఎవరు సరిపోతారు, ఎలాంటి క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ కావాలో ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, ముందుగా ఎలిజిబిలిటీ చూద్దాం. బేసిక్గా సైన్స్ సబ్జెక్టులతో హైస్కూల్ పూర్తి చేసి ఉండాలి, లేదా Speech pathology లేదా Mental Healthలో డిప్లొమా ఉన్నా సరిపోతుంది. ఇక అనుభవం విషయానికొస్తే కనీసం రెండు సంవత్సరాల వారికి ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ముఖ్యంగా రీసెర్చ్ ప్రాజెక్టులో పనిచేసిన అనుభవం ఉంటే ప్లస్ అవుతుంది. ఆ ఇంకో ముఖ్యమైన విషయం, బెంగాలీ బాగా వచ్చి ఉండాలి, అలాగే బేసిక్ ఇంగ్లీష్ కూడా తెలిసుండాలి, ఎందుకంటే పేషెంట్స్తో కమ్యూనికేట్ చేయాలి కదా.
ఇంకా ఎలాంటి స్కిల్స్ ఉంటే మంచిదంటే కాగ్నిటివ్ మరియు మెంటల్ హెల్త్ టెస్టులు నిర్వహించిన అనుభవం ఉంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందే చెప్పినట్టు రీసెర్చ్ ప్రాజెక్ట్స్లో పనిచేసిన వాళ్లకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బెంగాలీలో మాట్లాడటమే కాదు, బాగా రాయగలగాలి కూడా. ఇక ఫైనల్గా ఈ పని పూర్తిగా కోల్కతా బేస్డ్ కాబట్టి డేటా కలెక్షన్ కోసం అక్కడే నివసించే వాళ్లకు మాత్రమే ఈ అవకాశం.
మరి జీతం ఎంతుంటుంది? నెలకు గ్రాస్ శాలరీ ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, అంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలన్నమాట. ఇందులో హెచ్ఆర్ఏ కూడా కలిపే ఉంటుంది. అంతేకాదు, ప్రతి సంవత్సరం మూడు శాతం Increment కూడా ఉంటుంది. సరే, ఇవన్నీ విని ఈ ప్రాజెక్ట్లో చేరాలని ఆసక్తిగా ఉంటే ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం.
అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. స్టెప్ వన్, మీ ఎక్స్పీరియన్స్, స్కిల్స్ అన్నీ హైలైట్ చేస్తూ ఒక మంచి సీవీ రెడీ చేసుకోండి. స్టెప్ టూ, ఆ సీవీని ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడికి పంపాలి. అది principal investigator I D. Step three, ఇది చాలా ముఖ్యం. ఈమెయిల్ పంపేటప్పుడు సబ్జెక్ట్ లైన్లో ఖచ్చితంగా "Application for the position of Project Technician N F G twenty twenty five twenty seven" అని మెన్షన్ చేయాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు. అప్లై చేయడానికి చివరి తేదీ గుర్తుపెట్టుకోండి, పది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. టైం ఎక్కువ లేదు కాబట్టి ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేయడం మంచిది.
ఇక్కడొక విషయం గమనించాలి. వచ్చిన అన్ని అప్లికేషన్స్లోంచి జాబ్కి సరిగ్గా సరిపోయే వాళ్ళని, అర్హతలున్నవాళ్లని మాత్రమే షార్ట్లిస్ట్ చేసి ఆన్లైన్ ఇంటర్వ్యూకి పిలుస్తారు.
అయితే ఈ మొత్తం విషయం మీద ఆలోచిస్తే ఒక ప్రశ్న మన ముందుకొస్తుంది. డిమెన్షియా లాంటి ఒక పెద్ద సమస్యపై పోరాటంలో తక్కువ ఖర్చుతో కూడిన ఒక సింపుల్ టెస్ట్ నిజంగా ఒక పెద్ద బ్రేక్త్రూ కాగలదా? లక్షలాది మంది జీవితాలను మార్చే శక్తి దానికుందా? ఏమంటారు?